Our hearts beat to the city streets. We began to feel the fire.
Hi friends, welcome to Telugu life notebook channel. నా పేరు అనిల్. సో ఈరోజు నేను నెల్లూరులోని పూల మార్కెట్ దగ్గర ఉన్నాను. సో ఈ పూల మార్కెట్ అడ్రస్ వచ్చి మనకి athmakuru busstand ఉంటుంది. athmakuru busstand నుంచి కొంచెం రైట్ తిరిగితే నడుచుకుంటూ వచ్చండి, పక్కనే ఉంటుంది. ఇది నెల్లూరు పూల మార్కెట్. పదండి ఫ్రెండ్స్, ఈరోజు పూల మార్కెట్ ఎలా ఉందో తెలుసుకుందాం.
Take your time and your worth, just focus on yourself first. Don't let somebody take your time and your worth, just focus on yourself first. Don't let somebody take your time and your worth, just focus on yourself first. Don't let somebody take your time and your worth, just focus on yourself first.
మనకి నెల్లూరులో ఫ్రెష్ పూలమాలలు లేకుంటే కొంచెం తక్కువ రేటుకి మంచి మంచి పూలు కావాలంటే మెయిన్ అందరూ ఏంటంటే ఇక్కడికే వస్తూ ఉంటారు. ఇక్కడికే వచ్చి కొనుక్కొని వెళ్తూ ఉంటారు. ఇక్కడ చూడండి ఫ్రెండ్స్, రెక్కల మాల చాలా బాగుంటుంది. మ్యారేజ్లకి మెయిన్ ఇదే యూజ్ చేస్తూ ఉంటారు, ఫంక్షన్లకు కానీ. మామూలుగా అయితే అది దీని ప్రైస్ వచ్చి 3000 ఉంటుంది. రెండు కలిపి 3000 ఉంటాయి. కానీ కొన్ని టైమ్స్ అంటే అన్ సీజన్ టైంలో వచ్చి 2000 కూడా అమ్ముతారు. బట్ ఇప్పుడు మ్యారేజ్ సీజన్ ఉంది కాబట్టి ఇది 3000 చెప్తూ ఉన్నారు. 3000, 2500 అలా ఇస్తూ ఉంటారు. అంటే డిపెండింగ్ ఆన్ the పూలను బట్టి ఈ పూలమాల కూడా రేట్లు కూడా మారుతూ ఉంటాయి. చూడండి ఫ్రెండ్స్, చాలా ఫ్రెష్గా ఉంది పూలమాల. అండ్ ఈరోజు మార్కెట్లో పూల రేట్లు వచ్చి మన మోడీ రోజెస్ వచ్చి 50 రూపాయలు ఉన్నాయి కాలు కిలో. పింక్ రోజెస్ వచ్చి 50 రూపాయలు ఉన్నాయి. అండ్ chamanthi వచ్చి 50 రూపాయలు ఉన్నాయి కాలు కిలో. కనకాంబరం వచ్చి కాలు కిలో 150 రూపాయలు ఉన్నాయి. అండ్ purpule chamanthi వచ్చి 80 రూపాయలు ఉన్నాయి. sampangi కాలు కిలో వచ్చి 25 రూపాయలు ఉన్నాయి. సో ఇక్కడ చూడండి ఫ్రెండ్స్, ఫ్రెష్ పూలమాలలు రోజా పూలమాలతో చాలా బాగున్నాయి. బంతి పూలతో కూడా వేస్తూ ఉంటారు. ఇక్కడ బంతి పూలతో కూడా వేస్తూ ఉంటారు, చాలా బాగుంటాయి. ఈ అన్నోళ్ళు ఏంటంటే మన నెల్లూరులో కానీ ఎవరికైనా కానీ కొరియర్ సర్వీస్ కూడా చేస్తూ ఉంటారు. కానీ కొరియర్ ఛార్జెస్ అయితే మీరు పెట్టుకోవాలి. మీకు ఏమైనా పూలమాలలు ఏమన్నా ఫంక్షన్ నుండి పూలమాలలు అవసరం అయితే ఈ అన్నని కాంటాక్ట్ అవ్వండి. ఈ అన్న నెంబర్ వచ్చి 9493204250 అండ్ ఫోన్పే నెంబరు. అండ్ ఇంకో మొబైల్ నెంబర్ కూడా, ఇంకో ఆల్టర్నేటివ్ నెంబర్ ఉంది. ఆల్టర్నేటివ్ నెంబర్ వచ్చి ఒక్క నిమిషం ఫ్రెండ్స్, 8008631250. అండ్ ఇక్కడ పైన కనిపించే ఈ పూలమాలలు ఏ డిజైన్ కావాలన్నా ఈ అన్నోళ్ళు పూలమాలలు తయారు చేస్తారు. సో వీళ్ళకి ఏంటంటే ఒక 1 డే ఆ 2 డేస్ ముందర చెప్పాలి. సో అన్న ఫోన్ నెంబర్ కూడా, అన్న విజిటింగ్ కార్డు కూడా ఇస్తారు, శ్రీరామ ఫ్లవర్ స్టాల్. సో మీకు ఏమన్నా రిక్వైర్మెంట్ ఉండి ఏమన్నా పూలమాల కావాలంటే ఈ అన్నని కాంటాక్ట్ అవ్వండి.
Take your time and your worth, just focus on yourself first. Don't let somebody take your time and your worth, just focus on yourself first. Don't let somebody Take your time and your worth, just focus on yourself first. Don't let somebody take your time and your worth, just focus on yourself first.
ఈ పూలేంటి?
మోడీ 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 రోజాలు,
మోడీ రోజాసా? మోడీ రోజాసా?
మోడీ రోజాలు.
ఓకే. ఇవన్నా పింకా?
ఈ పింక్ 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 రోజాలు.
పింక్ రోజాలు. ఓకే. ఇవి కూడా సేమ్ అన్న?
ఈ meerabolu,
meerabolu. ఓకే. ఇవి chamanthi, అవి వైట్ chamanthi.
చావంచి, వైట్ చావంచి
ఓకే. వీటి ప్రైస్ ఎంతన్నా? వైట్ chamanthi వచ్చి
150,
150. ఇవన్నా?
ఇవి వచ్చి 100,
ఇవి 100. ఓకే. ఇవి
అవి 120,
120యా? ఓకే అన్న.
ఈ 120.
ఓకే. అవన్నా బంతిపూలు?
బంతి 30.
బంతిపూలు 30. ఓకే.
ఐటమ్స్ అన్నీ అవైలబుల్లో దొరుకుతాయి. జడబ్రాసు, ఆర్కేటు, లిల్లియమ్స్, కార్నేషను, డెకరేషన్ సంబంధించిన ప్రతి ఒక్క ఐటమ్ మా కాడ దొరకబడును.
ఓకే.
పల్లవి ఫ్లవర్స్ నెల్లూరు 9177058578, 9989811722 ఇవి నా ఫోన్ నెంబర్స్.
కాలు కిలో 50 అన్న.
కాలు కిలో 50. ఇవన్నా chamanthi అన్న?
chamanthi కూడా 50.
chamanthi కూడా 50 రూపాయల. ఇవన్నా చిన్న రోజాలు కూడా ఎంతేనా?
అవి కూడా 50 అన్న.
అంతా 50 కాలు కిలో.
ఏవైనా 50 రూపాయలు కాలు కిలో. కిలో 200.
ఇవన్నా
అవి కాలు కిలో 80.
కాలు కిలో 80. ఏందన్నా ఈ నేమ్స్ పేరు?
క్యారెట్ ఇది పరుపులు.
ఇది క్యారెట్, ఇది పర్పుల్.
అవి పెద్ద రోజాలు మోడీ అంటారు.
అవి పెద్ద రోజాలు, మోడీ రోజా పూలు అంటారు. సో ఇది ఐశ్వర్య సామంతి.
అది ఐశ్వర్య.
చూడండి ఫ్రెండ్స్, చాలా బాగుంది. చూడండి ఫ్రెండ్స్, మనకి ఆపోజిట్లోనే, మనకి మార్కెట్కి ఆపోజిట్లోనే మూరల లెక్కన కూడా మనకి అమ్ముతూ ఉంటారు. kanakanbaralu, మల్లెపూలు ఇవన్నీ మూరల లెక్కన కూడా అమ్ముతూ ఉంటారు రోడ్డుకి ఆపోజిట్లో పెట్టుకొని. సో ఇక్కడ కూడా మీరు కొనుక్కోవచ్చు. వీడియో తీసుకోవడానికి. చూడండి ఫ్రెండ్స్, ఇక్కడ చాలా ఫ్రెష్గా ఉంది.